కామారెడ్డి జిల్లా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో లబ్ధిదారులు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు. సమగ్రంగా విచారణ జరిపి అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసినట్లు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల గురించి అధికారులు కానీ నాయకులు కానీ డబ్బులు అడిగితే ఒక్క రూపాయి కూడా ఇచ్చే అవసరం లేదని అన్నారు. అనంతరం లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి భూమి పూజ చేసిన గౌరవ ఎమ్మెల్యే పోచారం.
కలుపుకొని ఎవరైతే సొంత జాగాలు ఉన్నాయో ఆ జాగాల మీద ఇల్లు కట్టుకోవడానికి ఎవరికైతే గరీబ్ వాళ్ళు ముందుకు వచ్చిందో వారి పేర్లను రాసి కమిషనర్ గారి ద్వారా, ఎంపీడీఓ ద్వారా కలెక్టర్కి పంపించినాం. ఎంక్వైరీ చేసి కలెక్టర్ పంపించిన తర్వాత కలెక్టర్ గారు అక్కడ కూడా పరిశీలించి హైదరాబాద్కు మంత్రి గారికి పంపించి, మళ్ళా మంత్రి గారు మాకు ఫోన్ చేసి ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా అని అడిగి మంత్రి గారు సంతకం పెట్టిన తర్వాత మళ్ళా కలెక్టర్కి వచ్చిన తర్వాత మీకు అధికారికంగా ఇల్లు కట్టుకోవచ్చు అని ఒక పత్రం ఇస్తాం. ఇప్పుడు మీకు పైసలు ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వద్దు. మేము బిల్లు ఇప్పిస్తాం, అది ఇప్పిస్తాం, ఇది ఇప్పిస్తాం అని ఎవరైనా అంటే కూడా మీకు ఇల్లు ఇప్పిస్తాం అంటే ఒక రూపాయి ఇవ్వద్దు. ఇది కూడా స్ట్రిక్ట్ గా ఉంది. ఉన్నవారికి ఇచ్చేది లేదు. పోచారం శ్రీనివాస్ రెడ్డి చెప్పినా ఉన్నోనికి ఇచ్చేది లేదు. కేవలం 5 లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇందిరమ్మ ఇల్లు పెడుతూ పేదవారికి ఇస్తుంది తప్పితే, మా వాడు ఉన్నాడు పోచారం శ్రీనివాస్ రెడ్డి రికమెండ్ చేసిండు, పెద్ద సార్ రికమెండ్ చేసిండు అని గరీబ్ వాళ్ళు కానటువంటి వ్యక్తి నేను రికమెండ్ చేసినా అధికారులు ఇవ్వద్దు.